హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Revanshi Kitchen and Vlogs. ఈ వీడియోలో ఈ ఎండాకాలంలో మేము పెట్టుకున్న saggubiyyam అలాగే biyyam pindivadiyalu రెండు చూపించేస్తానండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తుంటారు, మేము ఎలా చేస్తామో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే biyyam pindi vadiyalu చూసేద్దాము. రెండు గ్లాసులు biyyam pindi తీసుకున్నాము. ఒక గ్లాస్ biyyam pindi కి ఆరు లేదా ఎనిమిది గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. మేము ఆరు గ్లాసులు చొప్పున రెండు గ్లాసులు biyyam pindi కి పన్నెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాము. ఎనిమిది గ్లాసులు నీళ్ళు కూడా పోసుకోవచ్చండి, కానీ కొంచెం జారుడుగా అవుతుంది, దగ్గర పడడానికి లేట్ అవుతుంది. పైగా మనకి ఉడికేటప్పుడు చిందుతూ ఉంటుందిలే అని చెప్పి మేము ఆరు గ్లాసులు చొప్పున పన్నెండు గ్లాసులు తీసుకున్నాము. ముందుగా biyyam pindi లో సరిపడినన్ని నీళ్ళు పోసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఈ biyyam pindi కలపడానికి మూడు గ్లాసులు నీళ్ళు పోసామండి. ఇప్పుడు పన్నెండు గ్లాసుల్లో మూడు గ్లాసులు biyyam pindi కలపడానికి వాడాము. ఇప్పుడు వెడల్పాటి గిన్నె, మందంగా ఉన్న గిన్నెలో మిగిలిన తొమ్మిది గ్లాసులు నీళ్లు పోసుకొని వేడి చేయాలి. ఈ నీళ్లు వేడెక్కిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న biyyam pindi ని వేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కాబట్టి biyyam pindi ఇందులో వేసుకునేటప్పుడు ఉండలు కట్టకుండా నీళ్ళల్లో చక్కగా కలిసిపోతుంది. ఈ biyyam pindi ని బాగా ఉడికించుకోవాలి, అడుగంటనీయకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. biyyam pindi అనేది దగ్గర పడుతూ ఉంటుంది. మనం దించుకోబోయే ఐదు నిమిషాల ముందు గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాము. మాకు వడియాలు అనేవి కొంచెం కారంగానే ఇష్టమండి, అందుకని కచ్చపచ్చగా గ్రైండ్ చేసిన ఎండుమిర్చి కూడా వేసాము. మీరు తినే టేస్ట్ని బట్టి మీరు ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నువ్వులు కూడా వేసుకున్నాము. వడియాల్లో నువ్వుల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి వాము కూడా చాలా మంచిది, అందుకని వాము కూడా వేసాము. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, వడియాల్లో ఉప్పు అనేది మనం చాలి చాలినట్టుగానే వేసుకోవాలి. కరెక్ట్గా వేసుకున్నామంటే వడియాలు ఉప్పు కసమైపోతాయి. ఎప్పటిలాగా కూరల్లో వేసుకున్నట్టు ఉప్పు వేసుకున్నామంటే వడియాలు అసలు తినలేకుండా అవుతాయి అన్నమాట. అందుకని సగానికి సగం తక్కువ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. స్టవ్ ఆపేసుకొని మనం వడియాలు పెట్టుకోవాలి. మేమైతే ఎప్పుడు క్లాత్ మీదే వడియాలు పెడుతూ ఉంటామండి. క్లాత్ మీద అయితే వేడిగా ఉన్నప్పుడు కూడా పెట్టేసుకోవచ్చు. క్లాత్ మీద అయితే ముందు క్లాత్ని తడుపుకొని ఈ విధంగా పరుచుకొని వడియాలు పెట్టుకోవాలన్నమాట. కవర్ మీద కూడా పెట్టుకోవచ్చు, కానీ వేడిగా ఉన్నప్పుడు కవర్ మీద పెట్టుకోలేం కదా. బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే కవర్ మీద పెట్టుకోవాలి. మీరు కవర్ మీద పెట్టుకునే పని అయితే ఇంకొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసి దించేసుకోండి. చల్లారిపోయేటప్పటికి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది, అప్పుడు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ వడియాలని క్లాత్ మీద పెట్టాం కాబట్టి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండుతాయి. ఒక రోజులో సరిగా ఎండవండి, క్లాత్ మీద పెట్టాం కదా. రెండు రోజులు వరుసగా ఈ క్లాత్ని ఇలాగే ఎండ పెడితే మనకి వడియాలు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు saggubiyyam వడియాలను చూద్దాము. saggubiyyam వడియాల కోసము ముందు రోజు రాత్రే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. మేము రెండు గ్లాసులు saggubiyyam తీసుకున్నాము. నిండా మునిగేంత వరకు నీళ్లు పోసుకొని నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ రోజు మార్నింగ్ గ్లాస్ సగ్గుబియ్యానికి ఆరు గ్లాసుల చొప్పున నీళ్లు తీసుకోవాలి. నీళ్ళను మరిగించిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్ళతో సహా వేసుకొని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యాన్ని నైట్ అంతా నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయండి. saggubiyyam ఉడికిన తర్వాత దింపుకొని ఒక ఐదు నిమిషాల ముందు కచ్చపచ్చగా దంచుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, వాము, నువ్వులు, ఇందులో అయితే కలోంజీ సీడ్స్ కూడా వేసామండి. అండ్ కొంచెం జీలకర్ర కూడా వేసాము. ఇవన్నీ ఆప్షనల్ అండి, వేసుకుంటే మాత్రం టేస్ట్ భలే ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సగ్గుబియ్యంది కొంచెం చిక్కగానే తీసుకోవాలండి కన్సిస్టెన్సీ అనేది. పల్చగా చేసుకున్నామంటే అసలు రానే రావు. biyyam pindi vadiyalu వచ్చినట్టు saggubiyyam vadiyalu క్లాత్ నుంచి సరిగా రావన్నమాట. అందుకని కొంచెం థిక్గా ఉన్నప్పుడే కన్సిస్టెన్సీ మనం దించేసుకోవాలి. రెండు గ్లాసులు సగ్గుబియ్యము కరెక్ట్గా ఒక మంచానికి వస్తాయండి. అంటే అర కేజీ వరకు ఉంటాయి సగ్గుబియ్యము. అర కేజీ సగ్గుబియ్యం ఒక మంచానికి వస్తాయి. ఇలా క్లాత్ మీద పెట్టుకున్న vadiyalu వరుసగా మంచి ఎండలో రెండు రోజులు ఎండబెట్టుకున్న తర్వాత క్లాత్ని వెనకకి తిప్పి నీళ్లు చిలకరించి ఒక నిమిషం పాటు నాననిచ్చామంటే vadiyalu ఈజీగా సెపరేట్ అయిపోతాయి క్లాత్ నుంచి. ఈ వడియాలు పెట్టే ప్రాసెస్లో ఇది ఒక్కటేనండి కొంచెం పని. ఒక ఇద్దరు ముగ్గురు కూర్చొని చేసామంటే ఒక అరగంటలో అయిపోతుంది. కవర్ మీద పెట్టామంటే ఇంత పని ఉండదు, ఈజీగానే అయిపోతుంది. కానీ కవర్ మీద అంత హెల్తీ కాదు కదా. కొంచెం ఓపిక చేసుకొని ఒక అరగంట కూర్చున్నామంటే ఇది కూడా చాలా ఈజీగానే అయిపోతుంది. ఈ విధంగా అన్నీ తీసుకున్న తర్వాత వరుసగా రెండు రోజులు మంచి ఎండలో ఎండబెట్టుకున్నామంటే భయం లేకుండా సంవత్సరం మొత్తం స్టోర్ చేసుకోవచ్చు. సంవత్సరం అంతా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వారం నుంచి చేస్తున్న వడియాలండి ఇవన్నీ. రెండు రోజుల నుంచి ఎండబెడుతున్నాను, చక్కగా ఎండిపోయాయి. ఇంకేదన్నా కవర్లో కానీ డబ్బాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోవడమే అనమాట. ఓ రెండు వారాల పాటు ఓపికగా చేసుకున్నామంటే ఇంట్లోనే హైజీనిక్గా వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం నువ్వులు, కలోంజీ సీడ్స్ ఇవన్నీ వేసాం కదా, వేగినప్పుడు పంట కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఇటువంటి రెసిపీస్ కోసం please subscribe my channel Revanshi Kitchen and Vlogs. Thanks for watching.